జై శ్రీరామ్. నా పేరు సద్ది శ్రీవాణి. విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంత మాతృశక్తి సహ సంయోజిక, పూర్తి సమయ కార్యకర్తను. పర్యటనలో భాగంగా మానుకోట గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఆషాఢ మాసం యొక్క కార్యక్రమము గోరింటాకు ఉత్సవము చాలా బ్రహ్మాండంగా సుమారు 100 మంది మహిళలు పాల్గొనడం జరిగింది. ఈ ఆషాఢ మాసంలో మనము గోరింటాకు పెట్టుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఎండాకాలం నుంచి వర్షాకాలం రాగానే అనేక రకాలైనటువంటి జబ్బులకు కారణం అవుతుంది. కాబట్టి ఆ జబ్బులు రాకుండా మనకు ఉండడానికి కూడా ఇందులో సైంటిఫిక్ గా కూడా ఉంది. కాబట్టి మన సనాతన ధర్మంలో కూడా ఇది చెప్పారు. అంటే ఆ రకంగా మన ఆనవాయితీగా వస్తున్నటువంటిది ఇది. విశ్వ హిందూ పరిషత్తులో అనేక కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాము. ఆ 7 ఉత్సవాలలో ఇది కూడా ఒకటి. మళ్ళీ రాబోయేది కృష్ణాష్టమి. ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. కాబట్టి విశ్వ హిందూ పరిషత్కు ఊపిరి ఉంది అంటే సత్సంగం అనేటువంటిది నిర్వహించుకోవాలి. కాబట్టి ఈ యొక్క మానుకోట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, యావత్ భారతదేశం అంతా కూడా ఒక్కొక్క వీధిలో కూడా అనేక సత్సంగాలు నిర్వహించాలనేటువంటిది విశ్వ హిందూ పరిషత్ పెద్దల యొక్క తపన. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు మనందరము కూడా మహిళలు మాతా సమాజ నిర్మాత. కాబట్టి మాతలందరూ కూడా ఇంట్లో సరిగ్గా ఉంటేనే మొత్తం కుటుంబం అంతా బాగుంటుంది. కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది. వ్యక్తి నిర్మాణం తర్వాత దేశ నిర్మాణం. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా మాతలు పటిష్టంగా ఉండి కుటుంబంలో బాధ్యత ఏ విధంగా అయితే నిర్వర్తిస్తున్నామో సమాజంలో కూడా అదే విధంగా మనం అందరము ముందుకు అడుగు వేయాలనేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. కాబట్టి అన్ని రంగాల్లో ఈ రోజు కాలంలో మహిళ ముందుకుంటుంది. అట్లాగే పార్వతీ పరమేశ్వరులు అన్నారు కాబట్టి అట్లాగే మాత అనేటువంటిది ముందుండి అన్ని విధాలుగా నడపవలసినటువంటి బాధ్యత ఉంది. అందులో భాగంగా ఈ రోజు మనం అందరం ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. జై శ్రీరామ్.
మన మానుకోట మహానగరంలో ఉన్నటువంటి మాతలనందరినీ కూడా శక్తివంతులను చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మాతృశక్తి ఇక్కడ ఇంతకుముందే చెప్పారు. విహెచ్పిలో మాతలందరినీ కూడా సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతేనే కుటుంబం అనేటటువంటిది బాగుంటుంది. మరి ఆ కుటుంబం బాగుండాలంటే తల్లి యొక్క ఆలోచన బాగుండాలి. తల్లి ఆలోచన బాగుండాలంటే తల్లి ఆరోగ్యం బాగుండాలి. అందుకనే మరి ఈ మానుకోట మహానగరంలో మన బ్రహ్మంగారి యొక్క ఆ గుడిలో యోగా అనేటటువంటిది ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు మన యోగా రోజు నుంచి నిర్వహించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలా మంది మాతలు రోజు పెద్ద సంఖ్యలో వచ్చి వారి ఆరోగ్యాలని బాగు చేసుకోవాలనేటటువంటి ఉద్దేశం ఒకటైతే, ముఖ్యంగా మరి మనము ఈ దేశాన్ని కాపాడాలంటే స్త్రీ శక్తి బయటికి రావాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటూ దేశాన్ని ముందుగా నడిపించడం కోసము ఉండాలనే ఉద్దేశంతో మరి అందరి మాతలను కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, రామ లక్ష్మణ జానకి,
జై, బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
జై, బోలో హనుమాన్ కి జై శ్రీరామ్,
జై శ్రీరామ్. పవన సుత హనుమాన్ కి, పవన సుత హనుమాన్ కి, రాజా రామచంద్ర భగవాన్ కి, సీతామాయి కి, సీతామాయి కి, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
నా పేరు రంగావర్జుల సునీత అండి. ఈ రోజు తొలి ఏకాదశి అయినా కానీ ఇంతమంది ఆడవాళ్ళని తీసుకొని అందరం కలిసి ఒకే చోట ఉండి గోరింటాకు మహోత్సవాన్ని చేసుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఈ ఉత్సవాన్ని 3 రోజుల నుంచి మేము అనుకొని ఇంత చక్కగా చేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి గోరింటాకు తీసుకొని వచ్చి ఇక్కడ దంచి అందరం కలిసి పెట్టుకున్నాము. అందరూ ఆడవాళ్ళ ముత్తైదు ఐదోతనానికి మహా విశిష్టత ఈ గోరింటాకు. ఇంతమంది మహిళలతో పెట్టుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. విశ్వ హిందూ పరిషత్ ద్వారా పెట్టుకోవడం ఇంకా సంతోషం, చాలా విశిష్టత. ప్రతిరోజు కూడా యోగా క్లాస్లో కాకుండా ఈ విధంగా ఇట్లాంటి ఉత్సవాలు చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. అందరి నవ్వులో చిరునవ్వే కాకుండా ఇంతటి ఎర్రదనాన్ని అరిచేతిలో కనపడడం మాకు చాలా ఆనందం.
మహిళలు అనేది ఇక్కడ చక్కగా మహిళామణులందరికీ శుభాకాంక్షలు అండి, ఏకాదశి శుభాకాంక్షలు. గోరెంటాకు ఇంత సంబరంగా జరుపుకోవడం అనేది చాలా వెరీ వెరీ హ్యాపీగా ఉందండి నాకు. ఇంకా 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 ట్రెడిషనల్స్ అనేది పిల్లలకు తెలియాలి అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేయాలి. బతుకమ్మే కాదు, గోరెంటాకు అనేది చాలా అమ్మవారికి ప్రీతిపాత్యము, ఆడవాళ్లకు ప్రీతిపాత్యము, ఆరోగ్యపరంగా ప్రీతిపాత్యము, అన్ని రకాలుగా గోరెంటాకు అనేది చక్కటి అలంకరణకు ఉదాహరణ. ఆడవాళ్ళు ఫస్ట్ శుభకార్యంగా చేసుకోవాలంటే ఫస్ట్ గోరెంటాకు ఫంక్షన్ చేసుకుంటాం మేము. అందుకే ఇయర్ స్టార్టింగ్ లో తొలి ఏకాదశి నాడు ఈరోజు ఇంతమంది మహిళల మధ్యలో చక్కగా గోరెంటాకు ఫంక్షన్ చేయడం అనేది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నానండి. ఇంకొక చాలా ప్రోగ్రామ్స్ కూడా విశ్వ హిందూ పరిషత్ ప్రకారంగా మహిళలకు అవేర్నెస్ రావడానికి, మహిళల పిల్లలకు అవేర్నెస్ రావడానికి, కుటుంబ సభ్యులకు అవేర్నెస్ రావడానికి చక్కటి ప్రోగ్రాంలు నిర్వర్తించాలని, నేను కూడా అందులో పార్టిసిపేట్ చేయాలని, చక్కటిగా యోగా కార్యక్రమం చేసుకుంటున్నాము. ఇది కూడా ట్రెడిషనల్. ఇంతకుముందు బతుకమ్మ అనేది కొంచెం పోయిండే, ఇప్పుడు చాలా గొప్పగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. గోరెంటాకు అనేది ఇంకా ఇప్పుడు 100-200 మందితో చేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ 1000 మందితో గోరెంటాకు ఫంక్షన్ అనేది కూడా ఒక సెలబ్రేషన్ ఉంది. ఇది పిల్లలకి తెలియాలి అనేది వాణి అనే నా ఫ్రెండ్ చక్కగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు వెరీ వెరీ నన్ను కూడా గెస్ట్ గా పిలిచి దీనికి విశ్వ హిందూ పరిషత్కు గౌరవ అధ్యక్షులుగా నన్ను ఉంచినందుకు నేను చాలా కృతజ్ఞతగా తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్ అండి. నా పేరు సుజాత. విశ్వ హిందూ పరిషత్ లో నేను సహయోజకురాల్ని. మేము ఈ విశ్వ హిందూ పరిషత్ ద్వారా అనేక కార్యక్రమాలను చేపడుతున్నాము. అందులో భాగంగా యోగా మరియు మహిళలకు ఉత్సాహ తేజాన్ని కల్పించడం కోసం ఎన్నో ప్రోగ్రాంలు చేపడుతున్నాము. అందులో భాగంగా ఈ రోజు గోరెంటాకు మహోత్సవాన్ని కూడా మేము జరుపుకుంటున్నాము. దీన్ని ముఖ్యంగా జరుపుకోవడానికి మన హిందూ సాంప్రదాయాలు ఈ రోజు చాలా మందిలో అట్టడుగున పడిపోతున్నాయి. అటువంటిది కాకుండా ఇటువంటి చిన్న చిన్న ప్రోగ్రాములు చేసి మహిళల ఉత్సాహాన్ని పెంచడం కోసము మేము ఈ రోజు ఈ గోరెంటాకు ఫంక్షన్ ఏర్పాటు చేసినాము. అందులో భాగంగా చాలా మంది మహిళలు పాల్గొన్నారు. ఈ గోరెంటాకును మనం ఐదోతనాన్ని మరియు అందాన్ని మరియు ఆరోగ్యాన్ని అన్ని ఇస్తాయండి. ఇది కూడా మనం అందరినీ తెలియజేయడం కోసమే మేము ఈ గోరెంటాకు ఫంక్షన్ ఏర్పాటు చేశామండి. ఇది సాంప్రదాయ పద్ధతిగా వస్తుంది కాబట్టి అందరినీ మేము ఉత్సాహపరచడం కోసమే ఈ రోజు ఈ గోరెంటాకు ఫంక్షన్ ఏర్పాటు. అలాగే.
నా పేరు శ్రీవాణి అండి. శ్రీవాణి అండి. జై శ్రీమాన్, జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము ఈ గోరంట ఫంక్షన్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందులోటి ఇవాళ తొలి ఏకాదశి అలా మరియు ఈ తొలి ఆషాఢ మాసం గోరంట ఫంక్షన్ చేసుకోవడం మేము విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేసుకోవాలనుకున్నాము. ఎప్పుడు మామూలుగా ఇళ్లలో అందరం చేరి ఒక పేరంటం లాగా, గోరంట పేరంటం లాగా చేసుకునే వాళ్ళం. ఈసారి కొత్తగా అనిపించింది. విశ్వ హిందూ పరిషత్ నుంచి మేము చేసుకోవాలనుకున్నాము. ఈసారి ఎక్కువ మంది, ఇంకా వచ్చే సంవత్సరం ఎక్కువ మందితో చేసుకుంటాము. ఈసారి తెలియక కొంతమందితోనే చేసుకోవడం జరిగింది. అయినా 100-150 మందికి ఎక్కువనే పై చిలుకు వచ్చిండ్రు. అయినా మళ్ళీ మేము యోగా ద్వారా చేసుకోవడం, యోగా నుంచి ఈ ఫంక్షన్ జరిగింది. అయితే గోరంటాకు ఫంక్షన్ ఎందుకు అంటే ఆరోగ్య పరంగా ఈ ఎండాకాలం అయిపోయింది, ఈ వర్షాకాలం వచ్చే ఒక ఆరోగ్యపరమైన విషయం కాబట్టి కొంచెం గోరంటాకు పెట్టుకుంటే మంచి హెల్త్ పరంగా బాగుంటుందని మా నుంచి మా పిల్లలకు రావాలని మేము ఇది ఇట్లనే ఈ పద్ధతి పాటించాలని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాము.
అంత నిలబడాలి.
జై శ్రీరామ్ అండి. విశ్వ హిందూ పరిషత్ దుర్గా వాహిని సంయోజిక అండి, మానుకోట జిల్లా.
ఈ రోజు మేము ఇక్కడ గోరింటాకు ఉత్సవం అనేది చేస్తున్నాము. ఈ ఉత్సవంలో ముఖ్యమైన భాగం దుర్గావాహిని సంయోజిక కూడా ఉందండి.
మాట్లాడాలా?
ఎందుకంటే దుర్గావాహిని అంటే కన్యలు, అమ్మాయిలు ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అనేది మన అందరికీ తెలుసు.
ఓకేనా?
బయటికి వెళ్తే అమ్మాయిలకి సెక్యూరిటీ అనేది లేదు.
సార్ పరిచయం చేయాలి మిమ్మల్ని.
కాబట్టి వాళ్ళు శక్తివంతులైన నారీలుగా మనులుగా తీర్చిదిద్దడానికి, వాళ్ళలో మనోధైర్యాన్ని పెంచడానికి, శారీరకంగా మానసికంగా వాళ్ళు దృఢంగా ఉండడానికి ఈ దుర్గావాహిని అనే ఒక సంయోజిక ద్వారా మేము అమ్మాయిలకు కర్రసాము, కత్తిసాము వంటి నేర్పించడం జరుగుతుంది.
ఈ తను మమత, నగర కార్యవాహిక. అక్క పేరు నగర కార్యవాహిక. వివేక్ అన్న ఉన్నారు కదా, వాళ్ళ శ్రీమతి
అలాగే వాళ్ళల్లో మనోధైర్యాన్ని కూడా పెంచడం, అలాగే వాళ్ళకి ఏదైనా ఆపద ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఉండాలి మన స్త్రీలు, అలాగే కట్టుబాట్లు, అలా కట్టుబొట్టు కూడా మనం సరిగా ఉండాలి.
మమత శ్రీవాణి అక్కయ్య గారు. అక్కయ్యలందరికీ ఒకసారి, తన పేరు మమత, రాష్ట్ర సేవికా సమితి మానుకోట నగర కార్యవాహిక గారు.
మన హిందూ సనాతన ధర్మాన్ని అయితే మనం పాటించినట్టయితే, మన హిందూ వ్యవస్థ యొక్క ధర్మాన్ని కాపాడినట్టయితే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విశ్వ హిందూ పరిషత్తులో చేరి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇందులో చేరి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించాలని కోరుకుంటున్నాను.
ఈ వాణి గారు ఈ పేరు, తన పేరు ఉమా. చేస్తా చేస్తా ఉమా. కానీ సరే నేను పెడతా వెంటనే.